అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాము. రుమటాయిడ్ ఆర్థరైటిస్ని teluguలో కీళ్లవాతం అంటామండి. ఈ కీళ్లవాతం అనేది ఆటో ఇమ్యూన్ డిసార్డర్. నార్మల్గా అయితే మనకి ఏదైనా బయట నుంచి ఏదైనా బ్యాక్టీరియా లేదా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మన రోగనిరోధక శక్తి అనేది వీటిని నాశనం చేస్తూ ఉంటుంది. కానీ ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం ఉన్న వారిలో మన శరీరంలో ఉన్న ఆరోగ్య కణితులనే విదేశీ ప్రాబ్లం అనుకొని మన శరీరం అనేది ఈ రోగనిరోధక శక్తి అనేది ఏ ఆరోగ్య కణితులపైన దాడి చేస్తూ ఉంటుంది. వీటిని మనం ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటాము. కీళ్లవాతం అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్. ఈ కీళ్లవాతం ఎక్కువగా ఆడవారిలో ముప్పై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారిలో చూస్తూ ఉంటాము. జెనెటిక్ ప్రాబ్లమ్స్ అంటే కుటుంబంలో ఎవరికైనా కీళ్లవాతం ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చే అవకాశం, లేదా మద్యపానం, ధూమపానం చేసే వారిలో, వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న వారిలో ఈ కీళ్లవాతం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. నార్మల్గా అయితే రెండు ఎముకలను కలిపేది ఒక జాయింట్, అంటే కీళ్ళు అంటాము. ఈ కీళ్లను కవర్ చేసేది క్యాప్సూల్. ఈ క్యాప్సూల్లో సైనోవియల్ మెంబ్రేన్ అనే కణజాలం అనే ఉంటూ ఉంటుందండి. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్లవాతంతో బాధపడే వారిలో రోగనిరోధక శక్తి అనేది కీళ్ళకు కప్పు ఉన్న కణజాలంపై దాడి చేస్తూ ఉంటుంది. దీనివల్ల కీళ్ళు లైనింగ్ అనేది కణజాలం మందంగా ఏర్పడి వీటిలో వీటితో పాటు కీళ్ళలో నొప్పి, దృఢత్వం ఉండడం, ఎరుపు ఉండడం, వాపు ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. ఇదే కీళ్ళవాతం తీవ్రంగా ఉన్నట్లయితే ఎముకలను కూడా నాశనం చేస్తూ ఉంటుందండి. మెయిన్గా ఈ కీళ్ళ నొప్పి అనేది ఎక్కువగా రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడే వారిలో కీళ్ళ నొప్పి అనేది ఉదయం లేవగానే ఉంటుంది. సుమారు ఒక గంట వరకు తీవ్రంగా ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా తగ్గుతుందండి. ఈ కీళ్ళ నొప్పితో పాటు కొందరికి జ్వరం రావడం, అలసట, ఆకలి వేయకపోవడం ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాము. అలాగే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఎక్కువగా చేతులు, మణికట్టు, అడుగులు, మోచేతులు, మోకాళ్ళు, చీలమండలుపై ఎక్కువగా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే కీళ్ళవాతం అనేది ఎక్కువగా సిమెట్రికల్గా ఉంటాయి. అంటే కుడి భాగంలో వస్తే కంపల్సరీ ఎడమ భాగంలో కూడా ఈ కీళ్ళవాతం అనేది చూస్తూ ఉంటాము. ఇది తీవ్రంగా ఉన్నట్లయితే కీళ్ళవాతంతో పాటు గుండె, ఊపిరితిత్తులు, కంటి పై కూడా ఇది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కీళ్ళవాతం ఉన్న వారిలో పిక్చర్లో చూపించిన విధంగా అల్నార్ డీవియేషన్ కానీ, button hole deformity, swan neck deformity, ఇలా మన చేతు కానీ లేదా కాళ్ళు అనేవి ఇలా వంకరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కీళ్ళవాతానికి ఎటువంటి నిర్ధారణ పరీక్షలు చేస్తారు? సాధారణంగా routine blood test, C R P blood test, E R E S R, T N F tumour necrosis factor test కానివ్వండి. మెయిన్గా ఈ కీళ్ళవాతానికి rheumatoid factor test, anti C C P anti citrullinated peptide test, అలాగే కొన్ని ఎక్స్రేస్ కానివ్వండి, ఎంఆర్ఐ, ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఈ కీళ్ళవాతం ఉన్నవారు రుమటాలజిస్ట్ లేదా ఆర్థోపెడిషన్ డాక్టర్ని సంప్రదించాలండి. కీళ్ళవాతానికి చికిత్సా విధానం ఏంటి? మెయిన్గా టెంపరీగా రిలీఫ్కి పెయిన్ కిల్లర్స్, ఐబుప్రోఫెన్ లేదా కార్టికోస్టెరాయిడ్ లాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటారు. కీళ్ళవాతం అనేది నిర్ధారించుకున్న తర్వాత disease modifying anti rheumatoid medicines, methotrexate కానివ్వండి, హైడ్రాక్సీ క్లోరోక్విన్, సయాసలాసిన్, అలాగే కొన్ని biological response modifiers like abatacept, rituximab ఇలాంటివి ట్యాబ్లెట్స్ అనేవి డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. కీళ్ళవాతం ఉన్నవారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తినకూడదో తెలుసుకుందామండి. కీళ్ళవాతం ఉన్నవారు రైస్ ఐటమ్స్లో బ్రౌన్ రైస్ కానివ్వండి, ఓట్స్, మిల్లెట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వైట్ రైస్ అనేది తగ్గించాలండి. ఎందుకంటే వైట్ రైస్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వైట్ రైస్ అనేది తగ్గించాలి. అలాగే ఎక్కువగా ఫ్రెష్ ఫ్రూట్స్ కానివ్వండి, ఆకుకూరలు, పాలకూర, తోటకూర, మెంతికూర ఏవైనా ఆకుకూరలు అనేవి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఉండాలి. అలాగే antioxidants, vitamin C, vitamin E ఎక్కువగా ఉన్న లెమన్ కానివ్వండి, ఆరెంజ్, జామకాయ, స్ట్రాబెర్రీస్, క్యారెట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న ఫిష్ కానివ్వండి, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే నట్స్లో అయితే బాదాం, పిస్తా, వాల్నట్స్, అలాగే జింజర్, అల్లం అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మనం ప్రతిరోజు వంట చేసే వాటిలో పసుపు అనేది యాడ్ చేయడం వల్ల కూడా మనం కీళ్ళవాతం అనేది కొద్ది వరకు తగ్గించవచ్చు. అలాగే ఎక్కువగా గ్రీన్ టీ తాగడం, విటమిన్ సప్లిమెంట్స్ ఇలాంటివి కూడా తీసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం కీళ్ళవాతం ఉన్నవారు ఎటువంటి ఆహారం తినకూడదో చూద్దాము. కీళ్ళవాతం ఉన్నవారు షుగర్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు అంటే ఇదివరకు చెప్పినట్టు white rice, maida, bread, pasta ఇలాంటివి తగ్గించాలి. అలాగే గ్లూటెన్ ఎక్కువగా ఉన్న గోధుమలు కానివ్వండి, బార్లీ ఇలాంటివి కూడా తక్కువగా తీసుకుంటూ ఉండాలి. వెజిటేబుల్స్లో అయితే టమాటో, వంకాయ, ఆలుగడ్డ ఇలాంటివి కొద్ది వరకు తగ్గించాలండి. అలాగే మనం కీళ్ళవాతం ఉన్నవారు ఫ్రైడ్ ఫుడ్స్ కానివ్వండి, ఏదైనా ఫ్రై చేసే కర్రీస్ కానివ్వండి, లేకపోతే packaged foods, fast foods, burger, French fries కానీ, పొటాటో చిప్స్, కుకీస్ ఇలాంటివి తక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే రెడ్ మీట్, మటన్, పోర్క్ తగ్గించాలండి. సోడా, కూల్ డ్రింక్స్ ఇలాంటివి కూడా తగ్గించాలి. అలాగే కీళ్ళవాతం ఉన్నవారు ధూమపానం, మద్యపానం ఇలాంటివి కూడా తగ్గిస్తే మంచిది. ఇది అండి కంప్లీట్గా కీళ్ళవాతం ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం, అలాగే తినకూడని ఆహార పదార్థాలు.
Don't forget to like, subscribe and share the videos.